నాకు జత పక్కన
యూట్యూబ్ చూసుకుని మా యానం కూడా చాలా లైన్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్
నాన్న చేస్తా నేను.
వచ్చిందా దీంట్లో? ఇప్పుడు ఆన్ చేసిన. ఓకే, పర్లే. కుర్రోళ్ళు చిన్న మైక్ ఆన్ చేస్తే చేసిన.
శ్రీ లక్ష్మి పేరంటాలమ్మవారు తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లింగాలపాడు గ్రామంలో లింగాలపాడు గ్రామస్తులు, దేవస్థానం కమిటీ వారు, ఆలయ కమిటీ చైర్మన్ గారు శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవస్థానం చైర్మన్ గారు చిరుమామిళ్ళ వెంకట లక్ష్మీ సాయిబాబు గారు వంశపార్య ధర్మకర్త వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు రెండు పళ్ళ విభాగం నుండి ఈ కార్యక్రమాలు ప్రారంభించబడుతున్నాయి. రెండు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 11 జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా చేస్తున్నామండి. పెద్దలంతా కమిటీ సభ్యులు, ఆర్గనైజర్స్ వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, గజశ్రీని గారు, ఉమ్మనేని విక్రమ్ గారు, దిగుమర్తి రాంబాబు గారు, చిరుమామిళ్ళ రాంబాబు గారు, జాజిశెట్టి మధుసూదనరావు గారు, గంటా శివాజీ గారు, అత్తులూరు వెంకట్రావు గారు, కన్నేని వెంకటేశ్వర గారు, అమ్మినేని శ్రీహరిరావు గారు వారి యొక్క పెద్దల యొక్క సమక్షంలో డ్రా చేస్తున్నామండి.
ముగ్గురు బాబాయ్, ముగ్గురు పోలీసులు వచ్చారు. ముగ్గురు పోలీసులు బండ్లు పట్టుకుని ఉంటారు ఇద్దరు. కోరి మీద
మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ 6 గంటలకు రెడీగా ఉండాలండి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. గౌరవ శాసనసభ్యులు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు, గౌరవ విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు వారంతా కూడా ఆహ్వానితులుగా వస్తున్నారు. వారు వచ్చే ముందు 10 నిమిషాల ముందు మీకు చెబుతామండి, రెడీగా ఉండండి. ఆ తుది నిర్ణయం కమిటీ వారిదేనండి. ఎవరైనా కొత్త వారు వస్తే దేవస్థానం తరఫున దేవస్థానం సీట్లు కూడా ఉంది, అందులో ప్రవేశం కలదు. 10 నిమిషాల టైం క్రమశిక్షణ పాటించాలి. చెన్నాకోలను ఒక చేతిని ఉపయోగించుకోవాలి, 3 చెన్నాకోలు మాత్రమే ఉపయోగించుకోవాలి. కర్రతో పొడవకూడదు, కర్రతో కొట్టకూడదు, తోకలు పట్టుకోరాదు. మీరు ఏదైనా అతిక్రమిస్తే కమిటీ వారు తుది నిర్ణయం తీసుకొని క్రాస్ చేయబడుతుంది. శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బాల వెంకటేశ్వర గారు, రంపట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి గారు, ఖుషి మెమోరియల్ why Manoj Chowdary గారు, రాయపాడు, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారండి. రాజేస్తున్న రావాలండి. మీరున్నా లేకపోయినా కమిటీ వారే మీ తరఫున చేస్తారండి.
ఇప్పుడు కాకుండా
నేను కాదయ్యా.
వద్దురా వద్దురా అంటే ఏమో ఎరా సజ్జన గిర్రని ఎక్కువ చేస్తున్నా. అమ్మాయి ఏం చేస్తారు? మా అల్లరి చెద్దులే అసలు.
నాలుగో నెంబర్.
ఓకే.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడి మణికంఠ గారు, బయ్యారం బ్రోచర్ల మండలం, పల్నాడు జిల్లా.
ఏంది డౌట్ పడతాను నేను దాంట్లో.
రెండవ జతగా పోటీకి రావాలి. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
రెండో చేస్తాను వచ్చింది.
ఉన్నారండి. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున.
నాలుగోది.
మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా చేస్తారండి. వచ్చిన నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. మొట్టమొదటి జత బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 6 గంటలకు రెడీగా ఉండాలండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏజీఆర్ బుల్స్ బట్లా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు ఉన్నారండి.
మూడే తీసింది. వచ్చింది వచ్చింది.
జనం లేరు.
11 సార్,
ఆడు.
11వ జతగా పోటీకి రావాలి.
వెళ్ళబ్బా.
ఏజీఆర్ బుల్స్ బట్లా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి వారు 11వ జతగా పోటీకి రావాలి. కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఎస్ బుల్స్ జమ్ములపైన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. భీమా భీష్మ లోకల్ బుల్స్ 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ పుణ్య దంపతుల ఆశీస్సులతో మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, ధర్మవరం, వీరులపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. 9వ జతగా పోటీకి రావాలి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, గౌరీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి జత పేరు. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి లక్ష్మణమ్మ ఆశీస్సులతో పోతల శ్రీనివాసనాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టీఎన్ఆర్ బుల్స్ దావూరు బాబురావు గారు, మేకమూరు, చుండూరు మండలం, గుంటూరు జిల్లా. అయ్యప్ప స్వామి, త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొండలాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవస్థానం, లింగాలపాడు. శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవస్థానం, లింగాలపాడు 10వ జతగా ఎవరైనా కొత్త వారు వస్తే వారికి ప్రవేశం. 11 మౌలాలి నాగులమీర ఆశీస్సులతో కోట మహేష్ గారు, కేఎంఆర్ బుల్స్ తోటరాజుపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరవ జతగా పోటీకి రావాలి. కోట మహేష్ గారు, కేఎంఆర్ బుల్స్. మొత్తం 11 జతలు కమిటీ వారి ఖాతాలో డ్రా చేశామండి. మొట్టమొదటి జతగా బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు 6 జతలు రెడీగా ఉండాలి. రెండవ జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కంది మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రెండవ జతగా పోటీకి రావాలి. మూడవ జతగా శ్రీ నీలంపాటి లక్ష్మమ్మ వారి ఆశీస్సులతో పోతల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు పోటీకి రావాలి. నాలుగో జతగా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలె వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ మహాలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి గారు, బుజ్జి మెమోరియల్, why Manoj Chowdary గారు, రావిపాడు, ఎన్టీఆర్ జిల్లా.
నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ వారు నాలుగో జతగా పోటీకి రావాలి. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ దావులూరు బాబురావు గారు, భీమ శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. అయ్యప్ప స్వామి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పటా ఏడుకొండలు గారు, కొనకాకుమూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆరో జతగా మౌలాలి నాగేశ్వర ఆశీస్సులతో కోట మహేష్ గారు, కేఎంఆర్ బుల్స్ తోటవారిపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏడో జతగా కొత్తూరు సుబ్బరాయన ఆశీస్సులతో ఎన్ఎస్ఎస్ బుల్స్ జమ్ములపైన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. హిడిమ భీష్మ. ఎనిమిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవినేని వెంకటరమణ పుణ్య దంపతుల ఆశీస్సులతో మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్య శ్రీనివాసరావు గారు, దమ్మవరం, వీరులపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. 10వ జతగా శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మవారి దేవస్థానం, లింగాలపాడు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. 11వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏజీఆర్ బుల్స్ పట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. మొత్తం 11 జతలండి. 6 గంటలకు మొదటి జత రెడీగా ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మొదటి కాడి 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. కడియాలు.